కూలిన సలీంనగర్ బ్రిడ్జిని పరిశీలించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక ముప్పై ఐదవ వార్డు సలీంనగర్ నందు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన బ్రిడ్జ్ నేడు ప్రమాదవశాత్తు కూలిపోవడంతో ఆ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ వారి బృందంతో అక్కడికి వెళ్లి కూలిన బ్రిడ్జిను పరిశీలించడం జరిగింది. అనంతరం ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో తెలుగుదేశం పార్టీ హయాంలో శాంక్షన్ అయిన బ్రిడ్జిని అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టిన వైసీపీ ప్రభుత్వం నాసిరకమైన బ్రిడ్జిను నిర్మించడంతో ఈరోజు ఆ బ్రిడ్జ్ కూలిపోయిందని, బ్రిడ్జితో పాటు దాని ఆనుకొని ఉన్న స్తంభాలు కూడా పడిపోవడంతో అక్కడ జనాలు ఎక్కువ తిరగకపోవడంతో పెద్ద పెను ప్రమాదమే తప్పిందని తెలిపారు. ఇలాంటి బ్రిడ్జి నిర్మించిన కాంట్రాక్టులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు.
ఆనాడు రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సలీం నగర్కి హనీఫ్ నగర్కి రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేయడం జరిగినది మన తెలుగుదేశం ప్రభుత్వ హయాములో. దానిని ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఈ ఈ పనులను వచ్చేసి వాళ్ళు చాలా లాంగ్ టైం తీసుకొని కట్టి ఎలక్షన్లు వస్తే వీళ్ళు మళ్ళీ తిరిగి రామని తెలుసుకొని రెండు వేల పద్ ఇరవై మూడులో మేలో ముగించడం జరిగినది. వీళ్ళంతా ధనదాహంతో చేసిన పనులు ఇలానే ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం తెలిసిందే కదా, జనాలకు పథకాల ఆశలు చూపించి నాసిరకం పనులు చేసి నాసిరకంగా అన్ని ఉద్యోగాలు లేకుండా జనాలకు చేసి ఇట్లా లబ్ధి పొందినారు. ఆనాటి ఈ వార్డు నాయకులు, ఆనాటి లీడర్లు కలిసి ఈ జనాలకు ఇంకా ఈరోజు మాకు అదృష్టం ఏంటంటే ఈ బ్రిడ్జి మీద జనాలు లేరు. ఉన్నింటే జనాలకు కానీ ప్రజలకు కానీ ఏమ ఏమవుతుందో మాకు అర్థం కాలేదు. కావున మనకు అందరూ ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోవాలి, వైసీపీ ప్రభుత్వంలో ఎంత నాసిరకం పనులు జరిగినాయో మీరు అందరు గుర్తుపెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను.
ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నా, గత ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అరిష్ట పాలన, అరాచక పాలనకి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రజల సొమ్ము కాంట్రాక్టులకు కోట్లు కోట్లు వెచ్చించి ఈరోజు నాసిరకక పనంగా ఈరోజు ఈ ఈ సలీం నగర్ అండ్ దేవనగర్కు ఏర్పాటు చేసిన ఈ బ్రిడ్జి కేవలం సంవత్సరన్నర రోజుల్లో కోట్లు వెచ్చించి కట్టిన బ్రిడ్జి ఈ విధంగా కూలిపోయిందంటే కాంట్రాక్టర్ గారికి ఎంత అందింది, దానికి ఇచ్చిన స్థానిక ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే అధికారులకు ఎంత అందినది ఎగ్జాంపుల్. ఈ రోజు వాళ్ళు కట్టిన బ్రిడ్జి జస్ట్ ఒక సన్ని వన్ ఇయర్కే ఈ విధంగా కూలిపోవడం అనేది ఎంత దరిద్రమైన పని అనేది ఈరోజు ప్ర ప్రజలు గుర్తించాలి. అదే అదేవిధంగా ఈ బ్రిడ్జి ఏ విధంగా కూలిందో రాష్ట్ర పరిస్థితి కూడా వైసీపీ ప్రభుత్వంలో అదే విధంగా కూలిందని చెప్పి మనందరం తెలుసుకోవాలి. కాబట్టి ఈ ఇలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మనం ఎప్పుడైనా మనం అధికారం ఇస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈరోజు ఈ దేవుని దయ వల్ల ఇక్కడ బ్రిడ్జి మీద ఎవరు నడవలేదు కాబట్టి ఎలాంటి ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగలేదు. కానీ ఎవరన్నా ఈ బ్రిడ్జి మీద తిరిగింటికినా వాళ్ళకి ఏదైనా ఆపద జరిగింటికినా వాళ్ళకి బాధ్యులుగా బాధ్యతగా ఎవరు వహిస్తారని చెప్పి గత ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా అధిక కాంట్రాక్టర్లు వారి మిగతా లంచాలు తగ్గించేసి నాణ్యమైన బ్రిడ్జిలు కావచ్చు, నాణ్యమైన పనులు కావచ్చు తెలియజేసి పనులు చేసి ఉమ్మడి ప్రభుత్వంలో ఆ విధంగా ఎవరు చేసినా వారికి అందరికీ కఠిన శిక్ష ఈరోజు ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. పోయిన ప్రభు పోయిన వైసీపీ ప్రభుత్వంలో ఈ ఇలాంటి అరాచకాలను సృష్టించేందుకు వారిని ప్రజలు తిరస్కరించారు. కాబట్టి ఈ బ్రిడ్జిని ఎవరు ఎవరు కట్టారు, కాంట్రాక్టర్ ఎవరున్నారో, ఆఫీసర్స్ ఎవరున్నారో, ఎవరెవరు ఉన్నారో ఈ ఉమ్మడి ప్రభుత్వము వారి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఫిరోజ్ అన్న గారికి తెలియజేస్తున్నాను. అన్న, ఈ దీనిపైన ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కఠినపరమైన చర్యలు తీసుకోవాలని రిపోర్ట్స్ ఇవ్వాలి. ఎందుకంటే దీని మీద ఎంతో మంది వందల మంది ఈ లైన్ మీద తిరుగుతూ ఉంటారు. వారికి ఏదైనా జరుగుతుంది, వారి ప్రాణనష్టం ఏదైనా జరిగినా కూడా దానికి ఎవరు కట్టివ్వలేరు, దానికి బాధ్యులు ఎవరు ఉన్నారు. కాబట్టి వారికి అందరూ శిక్షించాలి. రాబో రోజుల్లో కాంట్రాక్ట్ కట్టాలంటే కనుక భయం అయ్యేటట్టు మీరు చేయాలని చెప్పి నేను జనసేన పార్టీ తరపు నుంచి తెలియజేస్తా ఉన్నానన్న. Thank you.
ఈరోజు సలీం నగర్ నుంచి మన శ్యామ్ నగర్ వెళ్ళే దారిలో మీరు చూస్తున్నారు బ్రిడ్జ్ ఎట్లా కూలిపోయిందో. అసలు ఇక్కడ వస్తే ఏదో బ్రిడ్జ్ చూస్తుంటే ఏదో భూకంపం వచ్చినట్టుంది, అట్లా పడిపోయింది బ్రిడ్జ్. మీరు చూస్తున్నారు టూ థౌజండ్ సెవెంటీన్లో బై ఎలక్షన్స్ అప్పుడు ఈ బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. దాని తర్వాత మన లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక్క పని చేయలేదు. కానీ లాస్ట్ కరెక్ట్ మన ఎలక్షన్ వన్ ఇయర్ ముందు ఈ బ్రిడ్జ్కి ఓపెనింగ్ పెట్టారు. హడావుడిగా ఓపెనింగ్ చేశారు ఈ బ్రిడ్జ్కి. ఒక క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు వచ్చి చెక్ చేయలేదు. అంటే ఈరోజు దేవుడి దయ వల్ల ఈ బ్రిడ్జ్ ఏమంత బిజీ బ్రిడ్జ్ లేకుండే ఈరోజు ఒకవేళ బిజీ బ్రిడ్జ్ ఉండింటే దీన్ని ఎంత అసలు ఎంత నాశనం అయ్యేది, ఎంతమంది అసలు ఇంజురీస్ వచ్చేది. అసలు చాలా అంటే చాలామంది ఇప్పుడు ఏమంటే దేవుడి దయ వల్ల ఎవరికి ఏం కాలేదు, ఓన్లీ వన్ సైడ్ పడిపోయింది బ్రిడ్జ్. నేను దానికోసం ఈ అధికారులకి కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. కమిషనర్ గారు కూడా వస్తున్నారు, ఎంఈ గారు కూడా వస్తున్నారు. నేను అదే చెప్పాను, వచ్చి ఇమీడియట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే పోల్స్ కూడా ఈ పోల్స్ కూడా మొన్ననే మన మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పోల్స్ వేయడం జరిగింది. అప్పుడు వరకు ఇక్కడ ఒక లైట్లు కూడా లేదు. ఎవరన్నా అక్కడి నుంచి కనీసం అక్కడ వెళ్ళ వెళ్ళాలంటే కూడా అసలు మొత్తం మందు కొట్టి ఇక్కడనే ఉండేవాళ్ళు. దానికోసం ఇక్కడ వార్డు వాళ్ళు, ఇన్ఛార్జ్ వాళ్ళు అందరూ వచ్చి నాకు చెప్పినారు, ఇక్కడ పోల్స్ కావాలన్నా అంటే మనం అదే పనిగా వెనకాల పడి పోల్స్ వేయించినాం. ఈరోజు ఆ పోల్స్ కూడా పడిపోయినాయి. దానికోసం కమిషనర్ గారు వస్తున్నారంట, వచ్చి కంపల్సరీ దీని మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు కౌన్సిలర్లు కానీ వాళ్ళ బృందం కానీ మనకు ఎలక్షన్స్ అప్పుడు డ్యాన్సులు చేశారు, కానీ వచ్చి ఇంతవరకు చూడలేదు. వచ్చి చూడండి మీరు మీ వార్డులోనే ఏమవుతుందని మీరు కూడా వచ్చి చూసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటూ ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మంత్రి గారు వస్తారు. మంత్రి గారు కూడా వచ్చి దీనికి ఇన్స్పెక్షన్ చేసి దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటూ, దాని తర్వాత కూడా ఎవరెవరు దీని వెనకాల ఎవరెవరు ఇది ఉన్నారో బాధ్యతలు వాళ్ళ మీద కంపల్సరీ మనం యాక్షన్ తీసుకోవాలండి. Thank you.